తెలుగుదేశం పార్టీకి నాలుగు దశాబ్దాలకు పైగా అంకిత భావంతో సేవలందించిన శ్రీ యనమల రామకృష్ణుడు గారి రాజకీయ ప్రస్థానాన్ని మరోసారి గుర్తు చేసుకుంటూ యనమల నలభై రెండు వసంతాల రాజకీయ ప్రస్థానం పుస్తక ఆవిష్కరణ ఈ ఏప్రిల్ పదవ తేదీన గురువారం సాయి వేదిక గ్రౌండ్స్ తుని వేదికగా సాయంత్రం నాలుగు గంటలకు అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ అపూర్వమైన వేడుకకు మరింత విశిష్టత చేకూర్చడానికి ఎందరో మహానుభావులు, ప్రజానాయకులు గౌరవ అతిథులుగా, ముఖ్య అతిథులుగా, విశిష్ట అతిథులుగా, అలాగే విశిష్ట గౌరవ అతిథులుగా విచ్చేయనుండగా తామందరూ ఈ చారిత్రక ఘట్టానికి హాజరై విజయవంతం చేస్తారని ఆశిస్తూ అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నారు శ్రీమతి యనమల దివ్య గారు.
నమస్తే, welcome to Y news. నేను పుష్ప. శ్రీరామనవమిని పురస్కరించుకుని రత్నగిరి కొండపై అధికారులు నిర్వహించిన రత్నాద్రి రాములోరి కళ్యాణం భక్తుల కనుల విందుగా జరిగింది. ఆదివారం కొండపైన స్వామివారి వార్షిక కళ్యాణ వేదికపై అర్చక స్వాములు సత్యదేవుని పెళ్లి పెద్దగా ఏర్పాటు చేశారు. అనంతరం దేవస్థానం ఈవో వీళ్ల సుబ్బారావు మరియు చైర్మన్ ఐవి రోహిత్ ఆధ్వర్యంలో అర్చకులు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా సీతారాముల వారికి కళ్యాణ తంతు నిర్వహించారు. ముందుగా చైర్మన్ ఐవి రోహిత్ మరియు ఈవో సుబ్బారావు దంపతులు సీతారాముల వారికి దేవస్థానం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు కళ్యాణ వేదిక వద్దకు తీసుకుని రాగా అర్చకులు సీతారాముల వారికి కళ్యాణ ఘట్టం ఆరంభించారు. ఈ వేడుకను తిలకించేందుకు Y news channel M D Yanamala Rajesh సతీ సమేతంగా విచ్చేశారు. అయితే ఈ సీతారాముల కళ్యాణం తిలకించి ఆలకించిన ఆయా ప్రాంతాల్లో పాడి పంటలతో పాటు ఆయుర ఆరోగ్యాలు, సకల ఐశ్వర్యం సిద్ధిస్తాయని భక్తులు నమ్ముతారని దేవస్థానం అర్చకుడు శర్మ తెలిపారు.
హరిహరణ్యగర్భత్రిమూర్తాత్మక పరమేశ్వరి పరమేశ్వర స్వరూపాభ్యార్ మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి క్షేత్రంలో క్షేత్రపాలకులుగా సీతారామచంద్ర వారు వెలిసి ఉన్నారు. అంటే క్షేత్రాన్ని రక్షిస్తూ స్వామివారి నిత్య కార్యక్రమాల్లో రాముల వారు దగ్గరుండి జరిపిస్తారు. ఏ క్షేత్రానికైనా క్షేత్ర అధిపతి ఉంటారు. ఈ అన్నవరం క్షేత్రానికి సీతారామచంద్ర స్వామి స్వయంభూగా వెలిసిన క్షేత్రం. భద్రాచలంలో ఎలా వెలిశారో అన్నవరంలో కూడా అలా వేశారు. అంటే ఒకే శిలలో సీతారాముల వారు కలిసి ఉంటారు. ఇలా ఏ క్షేత్రంలో కూడా ఉండదు. ఎందుకంటే సత్యనారాయణ స్వామి కళ్యాణం జరగాలన్నా, సత్యనారాయణ స్వామి ఏ ఉత్సవాలు జరగాలన్నా, ఏ కార్యక్రమాలు జరగాలన్నా రాముల వారు తోడుంటే కానీ జరగవు. ఆయన వచ్చి రాముల వారు వచ్చి సత్యనారాయణ స్వామి వారిని ఆహ్వానించి ఆ కళ్యాణాన్ని తీసుకువెళ్తుంటారు. స్వామివారి సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా జరుగుతుంది. అంటే ఎక్కడికైనా వెళ్తే శివాలయాలు, విష్ణాలయాలు వేరువేరుగా ఉంటాయి. శివకేశవులు ఇద్దరు ఒకే పీఠంలో ఉంటారు. దిగువన యంత్రాకారంగా బ్రహ్మదేవుడు ఉంటారు. అంటే మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో శివరూపాయ, అగ్రతో విష్ణు రూపాయ. ఇలా ఏ క్షేత్రంలో కూడా. అంటే శ్రీరామనవమి విశేషం ఏంటంటే చైత్రమాసంలో వచ్చి శ్రీరామ నవమి చాలా చాలా చక్కనైన పర్వదినం. అంటే ఏ ఏ నెలలో కూడా నవమి వస్తుంది, కానీ చైత్రమాసంలో వచ్చే నవమికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే స్వామివారు సీతారాముల వారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయ్యి రాముల వారు సీతాదేవి కళ్యాణం చేసుకుంటారు. అంటే లోకంలో సమస్తంగా ఉండాలని, అంటే భగవంతుడు రాముల వారు మానవ మనిషిగా పుట్టిన తర్వాత ఈ దేశం సౌరక్షంగా ఉండాలి, ఈ దేశం అంతా కూడా భూమి సౌఖ్యంగా ఉండాలని చెప్పి స్వామివారి పాడి పంటలు వ్యవసాయాలు అభివృద్ధిగా ఉండాలని శ్రీరామనవమికి ప్రతి పల్లెటూరులోనూ ప్రతి గ్రామంలోనూ కూడా రామాలయాలు ఉంటాయి. రామాలయాలు ఉన్నా లేకపోయినా అక్కడ ఉన్న గ్రామ పెద్దలందరూ కలిసి రాములవారి కళ్యాణం చేస్తారు. సీతారాముల కళ్యాణం చాలా విశేషంగా చేస్తారు. ఎందుకంటే దేశం బాగుండాలి, మనం బాగుండాలి, గ్రామం బాగుండాలి, సవిస్తరంగా ఉండాలి, పాడి పంటలు వ్యవసాయాలు అభివృద్ధిగా ఉంటాయి. ఈ కళ్యాణం చూడడంలో కూడా మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కళ్యాణం చూస్తే, కళ్యాణం విన్నా చాలు, శ్రవణం చేసుకున్నా చాలు, స్వామివారి ముక్తి పొందుతాం. ఎందుకంటే రాముల వారు సీతాదేవి ముక్తి పొందుతాం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదస రఘునాథాయ నాథాయ సీతాయ పతియే నమః. శ్రీరామ రామ రామేతి రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. ఆ కళ్యాణం చూసి తిలకించిన తర్వాత స్వామివారు తీర్థము ప్రసాదం అక్షంతలు ఇస్తారు. అక్షంతలు శిరస్సు మీద వేసుకుంటే జీవితాంతకాలం కూడా భోగభాగ్యాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి కుటుంబం అందరూ కూడా పిల్లలు పాపంతో అందరూ అభివృద్ధి ఉంటారు. శ్రీ అందుకే శ్రీరామ రక్ష సర్వతీర్థ రక్ష అన్నారు. శ్రీరాముని ఒకసారి కొలుచుకో, జై రామ శ్రీరామ అనుకో, ముక్తిని పొందుతావు. జై సత్యదేవ.
శుభం భవతు. వశిష్ఠ సగోత్రోద్భవాయ
బ్రహ్మాండనాయకాయ పరాత్పరాయ శ్రీరామచంద్రమూర్తి పరమేశ్వరాయ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమత్రయానుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రస్య
మహారాజవర్మణో నత్రీ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయ బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమత్రయానుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రస్య
జనక మహారాజవర్మణ పుత్రీ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమత్రయానుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవ.